సో ప్రస్తుతం గ్రౌండ్ రియాలిటీ నుంచి తీసుకుందామండి. assembly స్థానాలు, పార్లమెంట్ స్థానాలు కనుక మనం చూసుకుంటే ap లో వేటికి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారు? అండ్ మీరు చూసిన survey ప్రకారం చెప్పండి, అంటే అక్కడ ఎక్కువగా సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఎవరికి ఉన్నాయంటారు? అసలు మూడు పార్టీలు చూసుకుంటే, అంటే అటువైపు janasena, ఇటువైపు ysrcp, తర్వాత tdp, అంటే వీటిని బట్టి చూసుకుంటే మీకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం, survey ప్రకారం ఎక్కువగా ఏ పార్టీ కనిపిస్తుంది మీకు అక్కడ?
అంటే ఈ మీడియా ఇప్పుడు లాస్ట్ ఒక 10 ఏళ్ళ నుంచిను చాలా హైపర్ యాక్టివ్ ఉన్నాయి. ఎస్పెషల్లీ elections వచ్చేటప్పుడు ఛానల్స్ అన్నీ ప్రతి నెల సర్వేలు చేస్తుండేవాళ్ళు. ఇంతకుముందు ఒక survey ఎలక్షన్ ముందును, దాని తర్వాత ఎగ్జిట్ పోల్స్ కూడా తర్వాత వచ్చాయి. అవి చేస్తే ప్రతి గొప్ప. ఇప్పుడు ఛానల్స్ ఏమిటంటే పెద్ద పెద్ద ఛానల్స్ ప్రతి నెల చేస్తున్నాయి. ప్రతి నెల చేసి లాస్ట్ టైం ఎంత ఉండేవి, ఈ టైం ఈ లాస్ట్ నెలలో ఎంత ఉండేవి, ఈ నెలలో ఎంత ఉన్నాయి, దాంతో వచ్చే నెలలో రిజల్ట్స్ వచ్చినప్పుడు ప్రీవియస్ నెలతో కంపేర్ చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు. సో ప్రముఖంగా ఒక 2-3 ఛానల్స్ చాలా దీంట్లో చాలా ప్రొయాక్టివ్గా చేస్తున్నాయి. 2 నేషనల్ ఛానల్స్ అవి.
ఓకే,
జనరల్గా నేషనల్ ఛానల్స్ ఒక దాంట్లో ఒక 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 ఛానల్ చేసిన దాంట్లోని నేను మీకు ఒక దాన్ని వివరాలు చెప్తాను నేను మీకు.
చెప్పండి చెప్పండి.
ఈ 4 సర్వేలు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్కి మెజారిటీ కనబడుతున్నది. కానీ ఒక లేటెస్ట్ survey దాంట్లో ఏం చూపిస్తున్నదంటే తెలుగుదేశం పార్టీకి కొంచెం లోక్సభ సీట్స్లో ఒక 3 సీట్ల ఆధిక్యత ఉందేమో. దాని తర్వాత ముఖ్యమంత్రి పదవికి ఇద్దరు పోటాపోటీగా ఉన్నారు, ఎవరు జగన్ను chandrababu naidu. అది ఈ వచ్చే 15 రోజులు 20 రోజుల్లో అది ఎట్లా కన్సాలిడేట్ అవుతుందో చూడవలసి అవుతుంది. దాంతో మనకి తెలిపోతుంది ముఖ్యమంత్రి రేపు ఎవరు అనేది. అది ఏమిటంటే Republic TV C voter survey వాళ్ళు అక్టోబర్లో చేసిన లోక్సభకి survey.
Okay,
ఈ నేషనల్ ఛానల్స్ ఎందుకు నేను తీసుకున్నానంటే నేషనల్ ఛానల్స్ కొంచెం సైంటిఫిక్గా చేస్తున్నాను. ఎందుకంటే నేను ఈ సబ్జెక్ట్ కొంచెం చదివిన వాడిని
ఓకే,
పోస్ట్ గ్రాడ్యుయేషన్లోని. ఇది సిఫాలజీ అనేది, శాంప్లింగ్ ఎలా తీసుకోవాలి, దాంతో శాంపుల్ని ఎలా ఇంటర్ప్రిట్ చేయాలి అని దాన్ని కొంచెం నాకు కొంచెం ఇది ఉంది. సో వీళ్ళు చేసిన సర్వేలు ఇంత కొద్ది గొప్ప కొంచెం బాగానే ఉన్నాయి. అయితే వీటితో ఒక డ్రాబ్యాక్ ఏమిటంటే నేషనల్ సర్వేస్లోని వాళ్ళు assembly తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు అంతా నరేంద్ర మోదీ మీదను రాహుల్ గాంధీ మీద ఫోకస్ ఉంది.
అవునండి.
రెండోది ఏంటంటే దీంట్లో ఒక పెద్ద డ్రాబ్యాక్ ఈ ఛానల్స్లో ఏంటంటే ఇక్కడ ఇప్పుడు యాక్చువల్గా మనం చూడాల్సింది ఏంటంటే నాగరాజ్ గారు, ఇక్కడ ఐదు పార్టీలు ఉన్నాయి. ఆంధ్ర వరకే మనం ఆంధ్ర వరకు మాట్లాడుతుంటాం, 2 పార్టీలు కాదు.
ysrcp, tdp అనే ముఖ్యమైన పార్టీలు ఉన్నాయి, janasena ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉన్నాయి, మొత్తం 5 పార్టీలు ఉన్నాయి. మీరు తక్కువ వస్తాయి కదా వాళ్ళు తీసుకోరా మీరు లెక్కలో కంటే తప్పది. లెక్కలో తీసుకుంటాం, వాళ్ళు ఎన్ని ఓట్లు కట్ చేస్తారో అనేది తీసుకోకుండా మీరు లెక్క వేస్తే అది తప్పు అవుతుంది. బట్ దీంట్లో ఒక కన్సిస్టెన్సీ ఉంది. ఏది ఈ సర్వేలు ఏదైతేనో ఈ సి ఓటర్ survey చూస్తే అక్టోబర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్కి 21, తెలుగుదేశం పార్టీకి 4 లోక్సభ చెప్తున్నాను. నవంబర్లో ysrcp 20, tdp 5. డిసెంబర్లో ఏమిటంటే వాళ్ళు ఏం చెప్పారంటే లెక్క యాక్చువల్గా ఈ పర్సంటేజెస్ని సీట్లో కన్వర్ట్ చేయకుండా ysrcpకి పెద్ద మెజారిటీ ఉంటుందని అన్నారు డిసెంబర్లో. జనవరిలో ఏమన్నారంటే ysrcp 19, tdp 6 జనవరిలో. ఫిబ్రవరిలో చేయలేదు survey. మార్చిలో ఏమన్నారంటే, ఇది చాలా ఇంట్రెస్టింగ్, ఇది మార్చి ఏమిటంటే లేటెస్ట్ survey, ఇది జరిగింది ఒక 10 రోజుల కిందట.
ఓకే.
సో దీంట్లో ఏమన్నారంటే ysrcpకి 11, tdpకి 14. సో పర్సంటేజెస్ కింద ఎట్లాగిచ్చారంటే ఈ మార్చిలోని ఇవన్నీ మనం ఇంకవన్నీ మనం మర్చిపోవాలి, ఎందుకంటే అన్నిట్లోని ట్రెండ్ ఒకటే ట్రెండ్ వస్తున్నది.
అవునండి.
అన్నిట్లోని 19, 20, 21 వైఎస్ఆర్ కాంగ్రెస్కి. మార్చిలో చూస్తే 19 నుంచి 11కి పడిపోయింది. పర్సంటేజ్ ఎంత వచ్చిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్కి 35.3% వచ్చింది, తెలుగుదేశం పార్టీకి అంటే 37.4 వచ్చింది. అంటే మీరు చూస్తే దీనికి దానికి 2.1% తేడా ఉంది.
అవునండి.
లాస్ట్ టైం కూడా 1.8% తేడా ఉంది. So more or less same. But ఈసారి ఏంటంటే బీజేపీ వాళ్ళతో కలిసి లేరు, janasena కూడా కలిసి లేరు. సో ఇప్పుడు బీజేపీకి ఏంటంటే లాస్ట్ టైం 3% 4% వచ్చింది, బీజేపీకి 5% వస్తుంది అంటున్నారు. దాని తర్వాత కాంగ్రెస్కి చాలా ఎక్కువ పర్సంటేజ్ వస్తుంది అంటున్నారు, 15% వరకు వస్తున్నది. సీటు మాత్రం ఒక్కటి రాకపోవచ్చు. ఇది పార్లమెంట్ వరకును. బట్ ఇదే డేటాని మీరు పర్సంటేజెస్ని మీరు దీంట్లో సీట్లో కన్వర్ట్ చేస్తే కాంగ్రెస్కి సీట్లు రావచ్చు.